ఇజ్రాయెల్ హమాస్ ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని గాజాలో దాడులకు తెగబడుతోంది. తాజాగా గాజా స్ట్రిప్లోని ఒక పాఠశాలలో హమాస్ స్థావరమే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో ముప్పై ఐదు మంది మృతి చెందారని, పలువురు గాయపడ్డారని సమాచారం. పాఠశాలపై తమ యుద్ధ విమానాలతో దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఈ బడిని తమ ఆపరేషన్లకు రక్షణగా హమాస్, ఇతర ఉగ్ర సంస్థలు ఉపయోగిస్తున్నట్లు వెల్లడించింది. దాడికి ముందు పౌరులకు ఎలాంటి హాని జరగకుండా వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అయితే ఇజ్రాయెల్ దాడిలో ముప్పై తొమ్మిది మంది మృతి చెందినట్లు హమాస్ అనుబంధ మీడియా అల్ అక్సా టెలివిజన్ పేర్కొంది. పాలస్తీనా మీడియా వాఫా మాత్రం ముప్పై రెండు మంది మృతి చెందినట్లు వెల్లడించింది. డజన్ల సంఖ్యలో గాయపడినట్లు చెప్పింది. పాలస్తీనియన్లకు సహాయం అందించే ఐక్యరాజ్యసమితి ఏజెన్సీ నిర్వహిస్తున్న పాఠశాలపై తమ యుద్ధ విమానాలు దాడి చేశాయని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. హమాస్, ఇస్లామిక్ జిహాద్ సంస్థలు తమ కార్యకలాపాలకు ఈ స్కూల్ను స్థావరంగా ఉపయోగించుకున్నాయని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. అయితే దీనికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు చూపలేదు.